జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ఆరోగ్య పరిస్థితి విషమంగానే ఉంది. ఏఐజీ ఆసుపత్రి వైద్యులు ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఈ క్రమంలో శుక్రవారం telangana IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ ఆసుపత్రిని సందర్శించి ఎమ్మెల్యే ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే గోపీనాథ్ ఆరోగ్య పరిస్థితి నిన్నటి కంటే నేడు కాస్త మెరుగ్గానే ఉందని తెలిపారు. అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్లతో సహా ఏదైనా అధునాతన చికిత్సను అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గోపీనాథ్ త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నానని మంత్రి అన్నారు.
ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
ఒక బ్రదర్గా నాకు కూడా బాగా సుపరిచితుడు. మా భాను ప్రతాప్ గారు నాకు శాసనమండలి సభ్యులు. ఇప్పుడే మరి మొదటగా మరి వారి గురించి తెలుసుకోవడానికి ఒక రోజు డాక్టర్స్ అందరితో కూడా సంప్రదించి కండిషన్ కూడా తెలుసుకోవాలని, కావాల్సిన చికిత్సకు సంబంధించి ఇంకా మెరుగైన చికిత్స ఎక్కడైనా ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ప్రభుత్వం తరఫున చికిత్స చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.
హెల్త్ బులెటిన్ లాంటిది అట్లా ఏమైనా విడుదల చేస్తారా? రికవరీ ఎంతవరకు వచ్చింది?
ఆ రికవరీ విషయంలో ఆసుపత్రి వారు డాక్టర్స్ హెల్త్ బులెటిన్ కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. త్వరగా.